Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం ఈ వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్తో ఎంతో మందికి ఇష్టమైన స్వీట్ బాదుషా, పైన కొంచెం క్రిస్పీగా లోపల జ్యూసీగా రావడానికి టిప్స్ని చూస్తూ ఎవరైనా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో బాదుషాని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల మైదాని తీసుకోవాలి. మనం ఏ బౌల్ అయితే వాడతామో అదే బౌల్తో షుగర్ కూడా తీసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి మొత్తం బాగా కలుస్తుంది. తర్వాత ఒక 4 నుంచి 5 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి లేకపోతే బటర్నైనా కరిగించి వేసుకోవచ్చు, లేదంటే డాల్డాను కూడా వాడుకోవచ్చు. వాటర్ వేయకుండా ఆ నెయ్యి మొత్తం పిండిలో కలిసేలాగా ఇలా ఒక 2 to 3 minutes బాగా కలుపుకుంటే ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇలా ముద్ద కడుతుంది. అప్పటి వరకు మనం కలుపుకోవాలి. తర్వాత ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి మొత్తం కలిసేలాగా ఇలా అంతా కలిసేలాగా వేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి. గట్టిగా మనం గోధుమ పిండి కలిపినట్టుగా కలపకుండా కొంచెం వేళ్ళ మీదనే కలుపుకోవాలి. మనకి పిండి రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఉండాలి. మనం ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేస్తే కొంచెం స్మూత్గా ఉంటే సరిపోతుంది. దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర పాకాన్ని పట్టుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి మనం పిండి ఎంత తీసుకున్నామో అంతే షుగర్ తీసుకోండి, 2 కప్పులు. దానిలోకి 1 కప్పు వాటర్ వేయాలి. షుగర్ అంతా కరిగేంత వరకు స్పూన్తో నిదానంగా కలుపుతూ కరిగించుకోవాలి. మంటని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే షుగర్నంతా కరిగించుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిందండి. ఈ పాకం ఒక 6 నుంచి 8 నిమిషాలలో, మ్యాక్సిమం 10 మినిట్స్లోనే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా అతుక్కుంటే సరిపోతుంది. మరి తీగ పాకం రావాల్సిన పని లేదు. ఇలా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఫింగర్స్ మధ్యలో రెండు ఇట్లా అతుక్కుపోయినట్టుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి 1 టీ స్పూన్ యాలకుల పొడి, ఒక సగం నిమ్మ చెక్క రసంని పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకోవడం వల్ల చక్కెర క్రిస్టల్స్ లాగా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అంటే మనం బాదుషా మొత్తం చల్లారిన తర్వాత పైన షుగర్ షుగర్ పేరుకోకుండా ఉంటుంది. సిరప్ పైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాదుషాలను ప్రిపేర్ చేసుకుందాం. మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇలా ఒక 2 to 3 minutes కలిపినట్టయితే పిండి బాగా కలిసిపోతుంది. మనం తీసుకున్న ఈ పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఒక సగం ఏమో గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి ఎండిపోకుండా ఉంటుంది. మనకు కావాల్సిన సైజులో చిన్న బాల్ తీసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి ప్రెస్ చేస్తూ రోల్ చేయాలి. అంటే చేతుల మధ్యలో పెట్టుకొని గట్టిగా రొటేట్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. తర్వాత మధ్యలో బొటన వేలుతో ఇలా ప్రెస్ చేసినట్టయితే బాదుషా షేప్ కరెక్ట్గా ఉంటుంది. అన్నీ ఇదే విధంగా ఒకే సైజులో బాల్స్ని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ బాదుషాలన్నీ చేసుకోవాలి. ఒకవేళ మీరు బాదుషాని ప్రిపేర్ చేస్తున్నప్పుడు పైన క్రాక్స్ వచ్చినా పర్లేదండి, అలా వచ్చినా లోపల వరకు ఆయిల్ బాగా వెళ్ళి సిరప్ కూడా బాగా వెళ్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ అస్సలు వేడి ఎక్కువగా ఉండకూడదండి, చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో ఉండాలి. ఏమాత్రం టచ్ చేయకుండా అవే పైకి లేస్తున్నాయి చూడండి. మనం ఏమాత్రం హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టినట్టయితే వెంటనే badusha కలర్ వచ్చేస్తుంది, లోపల వరకు వేగదు. ఇలా తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల ఎక్కువ టైం పడుతుంది badusha వేగడానికి, లోపల వరకు బాగా కుక్ అవుతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే తొందరగా కలర్ వచ్చేస్తుందండి, లోపల వరకు పిండి ఉడకదు. ఒక్క వాయి కాల్వడానికి ఈజీగా 10 మినిట్స్ అయినా పడుతుందండి. అంత లో ఫ్లేమ్లో ఉండాలి. ఫ్లేమ్ హైలో ఉన్నట్టయితే స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసుకోండి. ఇలా మొత్తం వేగిన బాదుషాలని ఈ సిరప్లో వేసి 2 నుంచి 3 నిమిషాలు ఒక్కొక్క వైపు తిప్పుకుంటూ మొత్తం 5 నుంచి 6 నిమిషాలు సిరప్లో ఉండనివ్వాలి. ఇలా 5 నిమిషాలు అయిన తర్వాత బాదుషాలను తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇలాంటి బాదుషాని ఎవరైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కొంచెం ఈ టిప్స్ ఫాలో అయ్యి ఇదే మెజర్మెంట్స్తో చేసినట్టయితే పర్ఫెక్ట్ బాదుషాని ఎవరైనా చేసుకోగలరు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇంత పర్ఫెక్ట్ రెసిపీని మనం ఇంట్లోనే చేసుకున్నట్టయితే బయట కొనే పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు కదండి. వీడియో డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం బెల్ ఐకాన్ ఖచ్చితంగా క్లిక్ చేయండి. Thank you for watching.